Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన రైతన్నలకైతే రైతు భరోసా, అలాగే మనకైతే దాదాపుగా తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క రైతులకైతే నిన్న రోజు డబ్బులు అయితే వచ్చాయి. అలాగే ఈ రోజు మనకైతే ఫిబ్రవరి 15వ తారీఖు కూడా మన రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది వారి ఖాతాలో అయితే జమ అయ్యాయి. కాబట్టి ఈ రోజున ఎంతమందికి అయితే డబ్బులు అయితే వచ్చాయి, మళ్ళీ రేపు సోమవారం రోజున ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంది, దాని గురించి కూడా మనమైతే పూర్తి వివరాలు అయితే మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ఎవరైతే మన తెలంగాణలో రైతు భరోసా రావట్లేదని చాలామంది రైతన్నలు అయితే మనకైతే అంటున్నారు. దాంతోపాటు నిన్న వచ్చేసి చాలామందికి అయితే డబ్బులు అయితే వచ్చాయన్నారు. మరి దాంతోపాటు కూడా మనకైతే ఈ రోజు ఫిబ్రవరి 15వ తారీఖు కూడా మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా డబ్బులు అయితే వచ్చాయి. కాబట్టి ఎంతమందికి ఈ రోజున డబ్బులు అయితే వచ్చాయి, దాని గురించి మనమైతే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ఎవరైతే రైతన్నలు మీరు మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేస్తే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మన ఛానల్ ద్వారా మీరైతే ముందుగానే పొందవచ్చు. కాబట్టి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి, ఓకేనా. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు కానీ, దాంతోపాటు రైతన్నలు కానీ ఏదైతే మనకి జనవరి 26వ తారీఖున ప్రారంభించారో పథకాలు, దాంట్లో భాగంగానే మన రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బుల గురించి మనకైతే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మనకైతే ఆ రోజున అప్డేట్ అయితే ఇచ్చారు. 27వ తారీఖు నుంచి ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఎకరం అలాగే అర ఎకరం కలిగిన వారికి అయితే 27వ తారీఖున అయితే డబ్బులు అయితే వచ్చాయి. దాంతోపాటు మనకి ఫిబ్రవరి 14న అలాగే ఫిబ్రవరి 15వ తారీఖున రైతుల ఖాతాలో 4 ఎకరాల పై ఉన్న వారికి అయితే డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. సో ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే దాదాపుగా మనకి 4 నుంచి 5 ఎకరాల వరకు అయితే డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. రేపు కూడా మన తెలంగాణలో ఎవరైతే రైతన్నలు సోమవారం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు అయితే ఉంటారో, 5 ఎకరాల పై ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఈ రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది వస్తున్నాయి. కాబట్టి మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క రైతు ఖాతాలో మనకైతే రైతు భరోసా సంబంధించిన నిధులు అయితే వస్తున్నాయి. కాబట్టి మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క రైతు ఖాతాలో మనకైతే దాదాపుగా మనకి హామీ ఇచ్చిన విధంగానే ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున వచ్చేసి ప్రతి ఒక్కరికైతే డబ్బులు అయితే వస్తాయి. కాకపోతే ఎవరైతే సాగు చేస్తున్నారో వాళ్ళకి మాత్రమే ఈ రైతు భరోసా సంబంధించిన నిధులు అయితే వస్తున్నాయండి. సాగు చేయని భూమి ఏదైతే ఉందో వాటికైతే అసలు ఒక రూపాయి కూడా ఇప్పుడు దాకా జమ చేసినట్టు ఎక్కడా లేదు. సో ఈ రోజున వచ్చేసి మనకైతే 5 ఎకరాలు ఉన్న వారికైతే డబ్బులు అయితే దాదాపుగా ఒక 40% నుంచి 50% మంది రైతులకైతే వచ్చిందని మనకైతే వీడియోస్ కింద కామెంట్ అయితే చెప్పారు. అలాగే మనం కూడా అయితే చూసాం కాబట్టి ప్రతి ఒక్కరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి. మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. దీని అర్హతగా చూసుకుంటే మనకైతే మొన్న ఏదైతే జనవరి 25వ తారీఖు అయితే ఉందో అక్కడ వరకు అయితే ఎవరైతే కొత్తగా పాస్ పుస్తకాలు 3 లక్షల మంది దాకా పొందారు కదా, సో వాళ్ళకు కూడా మనకైతే ఈ అమౌంట్ అనేది రావడం అయితే జరుగుతుంది. మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే, కొత్తదైనా పాతదైనా పాస్ పుస్తకం ఏదైనా సరే మనకైతే వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికైతే అర్హత అయితే ఉంది. కాబట్టి దీనికి సంబంధించిన డబ్బులు కూడా మనకైతే త్వరలోనే వస్తున్నాయి. కాబట్టి మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. అలాగే ఈ రోజున డబ్బులు పొందిన వాళ్ళు ఎవరైతే ఉంటారో మళ్ళీ వీడియో కింద కామెంట్ అయితే చేసి రేపు సోమవారం రోజున మళ్ళీ ఇంకో ఎంత చాలా మందికి అయితే డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి దాని గురించి కూడా మనమైతే నెక్స్ట్ వీడియోలో మీకైతే అప్డేట్ అయితే ఇస్తానండి.